అందరు కూర్చోండి. మన సోదరులు ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించిన సోడదాసి శ్రీధర్ గారికి, ఆయన ఆధ్వర్యంలోని మిత్ర బృందానికి, వేదిక మీద ఉన్న పెద్దలు, ఐఆర్ఎస్ ఆఫీసర్, ఐక్య పోరాట సమితి కన్వీనర్, అలాగే రిపబ్లికన్ పార్టీ అధ్యక్షులు మన దేవిప్రసాద్ గారికి, అలుగు ఆనంద్ శేఖర్ గారికి, అలాగే మోహన్కి బిఎస్పి నుంచి, ఇంకా వేదిక మీద చాలామంది అడ్వకేట్లు ఉన్నారు. సామ్యుల్ గారికి, స్వాములు అందరికీ. మీరు కానీ అక్కడి నుంచి రాకపోతే నేను అక్కడికి వచ్చి మాట్లాడతాను. మీరు రాకపోతే నేను వచ్చేస్తున్నాను. వచ్చేనా? హర్ష కుమార్ అంటే మీరు ఎప్పుడు చూడలే కదా, యాక్షనే బాబు. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ వాడికి వచ్చేయాలి పంజాల్లోకి. తమ్ముడు ఇగో ఇగో మీరు అందరూ రాపు, అక్కడికి వెళ్ళి కూర్చోపోతే ఇగో ఇక్కడ చెయ్యి అమ్మా, మీరు ఎక్కడికి వెళ్ళి కూర్చోవాలి. ఇక్కడ పట్టుకో, ఇక్కడ నుంచిగో. ఇగో మీరు అందరూ ఎలా పోతే ఇగో కూర్చున్న వాళ్ళందరూ పెన్నాల్లోకి వెళ్ళకపోతే ఇక్కడి నుంచే మాట్లాడతారు. వెళ్ళండి అందరూ. మన ఐక్యత యొక్క బలం ఎలా ఉంటుందో ఒకసారి చూపిద్దాం. అందరూ మీరందరూ ఇక్కడ ఉన్నాడు. భోజనం చేసిన వాళ్ళు, భోజనం చేస్తున్న వాళ్ళు వద్దు, భోజనం చేసిన వాళ్ళు అందరూ రండి. అందరూ మాస్ లీడరే, మాస్. ఏంటి మాస్? ఎందుకంటే చెప్తున్నాను సోదరులారా, ఎందుకు ఇది చెప్తున్నానంటే, ఎందుకు ఇక్కడికి వచ్చి మిమ్మల్ని అందరినీ తీసుకెళ్తున్నానంటే,
కాసేపు బాజును ఆపేయండి.
మనం ఐక్యంగా ఐదు వేళ్ళు మడిచి గుప్పిడి బిగించామంటే దాని శక్తికి శత్రువు గుండె చెదిరిపోవాలి. అర్థమైందా? అందుగురించి అందరూ లోనికి వచ్చేయండి, నేను కూడా పైకి వెళ్ళిపోతున్నాను.
కాబట్టి మీరందరికీ చాలా సంతోషం. నా మాట విన్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ప్రతి ఒక్కరు చెప్తున్నది ఏంటంటే, ఇక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు చెప్పారు, స్టేజ్ మీద కింద ఉన్న వాళ్ళందరూ బాధపడుతున్నారు. మన మధ్య ఇక్కడ ఐక్యత లోపం అన్నది ఉంది అని చెప్తున్నారు. దీనికి పరిష్కారం, దీన్ని ఎలాగ అధిగమించామంటామో నేను లాస్ట్ నుంచి చెప్తాను. ముఖ్యంగా ఇప్పుడు అంటరాని కులాలన్నింటినీ కూడా ఒక వర్గంలో చేర్చి దానికి, అమ్మా అందరు ఇక్కడ రండి, పాపోళ్ళు అందరు ఇక్కడ రండి, ఇక్కడ కూర్చోండి. అంటరాని కులాలన్నింటినీ ఒక వర్గంలో చేర్చి దానికి షెడ్యూల్ కాస్ట్ అని పెట్టి ఈ షెడ్యూల్ కులాలన్నింటినీ కూడా అంటరాని ప్రాతిపదికన ఏర్పడింది కాబట్టి వీళ్ళని అంటరాని వాళ్ళు అస్పృశ్యులుగా చూస్తే అది నేరంగా పరిగణించి వాళ్ళని సమాజంలోకి సమాన స్థాయిలోకి తీసుకురావడానికి కృషి చేసిన మహా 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 గొప్ప మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన ఇచ్చిన నినాదం జై భీమ్. మరి ఆయన బిడ్డలమైనటువంటి మనం ఏ రకంగా ఈ ఐకమత్యాన్ని మనలో పెంపొందించుకొని ముందుకు నడవాలి. ఈ వర్గీకరణ చూసుకున్నప్పుడు ఆయన ఒక మంచి ఉద్దేశంతో భారతదేశంలోని అంటరాని కులాలన్నింటినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చాడు. షెడ్యూల్ కులాలని పేరు పెట్టిన తర్వాత దాన్ని భారత రాజ్యాంగంలో ఒక అధికారంలో 300 ఎంతండి 341 ఆర్టికల్లో పెట్టిన తర్వాత దానికి ఇచ్చిన అధికారం ఏంటంటే, దీన్ని ఈ కులాలని విభజించడానికి కానీ, వర్గీకరించడానికి కానీ, లేకపోతే వీటిని ముట్టుకున్నానికి కానీ ఎవ్వరికీ అధికారం లేదు.
కానీ కొంతమందిని అభివృద్ధి చెందిన వాళ్ళు ఈ కులాల్లో ఉంటే వాళ్ళని తీసేయచ్చు, ఇంకా అభివృద్ధి చెందిన కులాలు ఉంటే కలపచ్చు. దానికి పార్లమెంట్కి అధికారం ఇచ్చారు త్రూ రాష్ట్రపతి. అంతకు మించి దీని మీద ఎక్కడ కూడా మనకి ఇవ్వలేదు. ఒకవేళ దీన్ని 341ని సవరణ చేయాలంటే రాజ్యాంగ సవరణ చేయాలి. రాజ్యాంగ సవరణ అంటే పార్లమెంట్లో 3/4 మెజారిటీతో మాత్రమే ఈ యొక్క వర్గీకరణని చేయొచ్చు, విభజించవచ్చు. అప్పుడు మాత్రమే ఇది రాజ్యాంగ బద్ధత అవుతుంది. కానీ ఇప్పుడు చేసిన మోడీ చంద్రబాబు వర్గీకరణ చెల్లనే చెల్లదు. మొన్న గవాయ్ గారు మాట్లాడారు, పెద్ద ఆయన. ఆయన మాట్లాడింది ఖచ్చితంగా ఖండిస్తాను, నాకు నచ్చకపోతే. క్రిమి లేయర్ అన్నారు. దాని గురించి ఐఏఎస్ ఆఫీసరు ఇక్కడ సామాన్యమైన రైతు కూలీ సమానమా అని అడిగాడు. ఖచ్చితంగా కాదు. కానీ ఒక ఐఏఎస్ ఆఫీసర్ కొడుకును ఒక బంట్రోత్ కొడుకును సమానం కాదు కదా. ఐఏఎస్ ఆఫీసర్కి లెవెల్ వేరుంటుంది, బంట్రోత్ కొడుకు చదువు సంజులు వేరే ఉంటాయి. ఆ క్రిమి లేయర్ గురించి మాట్లాడలేదు. ఆ క్రిమి లేయర్ గురించి కూడా ఆయన మాట్లాడి ఉంటే గవాయ్ గారు నేను చాలా సంతోషిద్దును. పోతే అసలు ఉద్యోగాలు ఎక్కడ ఉన్నాయండి? ఒక్క చదువులు తప్పితే, ఒక సివిల్ సర్వీస్ తప్పితే ఉద్యోగాలు ఎక్కడున్నాయి? నేను చూస్తూ ఉన్నాను. 2004 నుంచి 2014 వరకు ఎంపీగా ఉన్నాను. 2010 నుంచి ఎప్పుడన్నా డిఎస్సి తీస్తున్నారేమో తప్పితే తగ్గిందన్నీ కూడా కాంట్రాక్ట్ ఉద్యోగాలే కదా. కాంట్రాక్ట్ ఉద్యోగాలు తప్పితే, ఎప్పుడైనా బ్యాక్లాగ్ ఉద్యోగాలు తప్పితే నిజమైన ఉద్యోగాలు ఈ ప్రభుత్వాలు ఏమైనా ఇచ్చినాయా? ఏమీ ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదు. కానీ మన మధ్య గొడవ పెట్టడానికి ఏమి ఇవ్వకపోయినా కానీ ఈ వర్గీకరణ చేసి కొట్టుకు చావండి అని చెప్పి చంద్రబాబు నాయుడు ఒక బృహత్తరమైన కార్యాచరణ రూపొందించాడు. ఎందువలనంటే వీళ్ళు ఇలా కొట్టుకు చచ్చినంతకాలం మన అధికారానికి వచ్చిన దోఖా ఏమీ ఉండదని. వాళ్ళ అధికారం ముసుగులో ఏం చేస్తున్నారు? చంద్రబాబు ఏం చేశాడు? జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? పవన్ కళ్యాణ్ ఏం చేశాడు? కాంగ్రెస్ ప్రభుత్వం పోయిన తర్వాత ఈ ప్రభుత్వాలందరూ ఏం చేశారన్నది ఒకసారి మనం చూసుకున్నట్లయితే, ఇక్కడ నేను మీ ఎదురుగా నిలబడి ఉన్నాను. నేను ఎంఎస్సి ఆంధ్ర యూనివర్సిటీలో చదువుకున్నాను. దేవి ప్రసాద్ గారు ఉన్నారు, ఆయన కూడా మరి ఎంఎస్సీ ఎంఏ ఎంకామ్ చదివారు. అలాగే అలుగు ఆనంద్ శేఖర్ ఉన్నాడు, ఎంఏ చదివాడు. అలాగే జిఎంసి బాలయోగి ఉన్నాడు, ఎంఏ చదివాడు, బిఎల్ చదివాడు. అలాగే జస్టిస్ బాలయోగి అని చెప్పి ఇంకో జస్టిస్ గారు ఉన్నారు, బాలయోగి, ఆయన ఎంఏ ఆంధ్ర యూనివర్సిటీ చదివాడు. ఇప్పుడు మన హైకోర్టులో ఒక జస్టిస్ ఉన్నాడు, భట్టు దేవానందం అని, ఆయన హైకోర్టు చీఫ్ జస్టిస్, ఆయన ఆంధ్ర యూనివర్సిటీలో బిఎల్ చదివాడు. ఆయన్ని యూనివర్సిటీ లా ప్రెసిడెంట్ కూడా నేనే చేశాను, ఎందుకంటే ఎన్ఎస్యులో ఉండేవాడు ఆయన. కాబట్టి ఇంతమంది మనం చదువుకున్నాం. వీళ్ళందరినీ ఇంతమందిని చదువుకున్నానికి గల కారణం ఏంటి? ఇంతమంది ఎంతోమంది ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు. జడా శ్రావణ్ కుమార్ కూడా లా అక్కడే చదివాడు. అలాగే విజయ్ కుమార్ మొన్న ప్రజాప్రథం ఏదో పార్టీ పెట్టిన ఆయన అక్కడే నా జూనియర్. అలాగే కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, శ్రావణ్ కుమార్ అని, ఆయన కూడా నా జూనియరే. బోల్డు మంది ఇక్కడ మీకు దిక్కుపాటి రాజగోపాల్ అని చెప్పి ఆచంట ఎమ్మెల్యే 2 సార్లు చేశాడు, ఆయన నా కాంటెంపరీ ఆంధ్ర యూనివర్సిటీ. ఇంతమంది మేము చదువుకున్నామంటే ప్రైవేట్గా చదువుకుని ఉన్నారు, ఉస్మానియాలో చదువుకున్న వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. దీని అంతటికీ కారణం ఏంటంటే ఆ రోజున ప్రభుత్వం ఇచ్చే స్కాలర్షిప్, ప్రభుత్వం ఇచ్చే స్కాలర్షిప్తో చదువుకున్నాం. ఈ రోజున పీజీ విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ విధానం అని పెట్టి, అప్పుడు గవర్నమెంట్లోనే చదువు ఉండేది, ఒక యూనివర్సిటీలోనే పీజీ విద్య ఉండేది. కాబట్టి మేము అందరూ అక్కడ చదువుకున్నాం, ఫ్రీగా చదువుకున్నాం గవర్నమెంట్ ఇచ్చే స్కాలర్షిప్తో. ఇప్పుడు ప్రైవేటైజేషన్ అయిపోయిన తర్వాత ప్రైవేట్లో చదువుతున్న పీజీ విద్యార్థులందరికీ కూడా 2014 వరకు స్కాలర్షిప్లు ఇచ్చారు. 2014 వరకు స్కాలర్షిప్లు ఇచ్చిన తర్వాత 2015లో చంద్రబాబు నాయుడు ఇచ్చాడు. స్కాలర్షిప్స్లో చాలా కోత పెట్టాడు. 2014కు ముందే 2009లోనే, 2008లోనే రాజశేఖర రెడ్డి గారు ఈ స్కాలర్షిప్ అన్న పదాన్ని మార్చి ఫీజు రియంబర్స్మెంట్ అన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ అంటే చదువుకున్న వాళ్ళకి ఫీజు తిరిగి చెల్లించడం. మనకి ఎప్పటి నుంచో ఇస్తున్నారు. రాజశేఖర రెడ్డి పుట్టక ముందు నుంచి మనకి స్కాలర్షిప్ వస్తానే ఉంది. రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత ఏం చేశాడు? ఈ ఫీజు రియంబర్స్మెంట్ ఇది ఎస్సీలకే కాదు, బీసీ విద్యార్థులకి, ఓసీ విద్యార్థులకి దీన్ని అమలు చేద్దామని చెప్పి రాజశేఖర రెడ్డి గారు పూనుకున్నారు. దాంతో ప్రభుత్వం మీద భారం ఎక్కువైపోయింది. బెంజ్ కార్లు వేసుకొచ్చిన వాళ్ళు కూడా ఈ ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ తీసుకునే వాళ్ళే. దాంతో అస్తవ్యస్తం అయిపోయింది. ఈ ఫీజు రియంబర్స్మెంట్ని ఈ రోజున ప్రభుత్వాలు భరించలేకపోయిన పరిస్థితి ఈ రోజున వచ్చింది. ఆఖరికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే ఈ ఫీజు రియంబర్స్మెంట్ని వీళ్ళకి ఎస్సీ వాళ్ళు డిగ్రీ దాకా చదివితే చాలు కదా, వీళ్ళకి పీజీకి ఎందుకంటే చదవడం అవసరం ఉంది వీళ్ళకి. ప్రతి ఎక్కడ చూసినా ఐఏఎస్ ఆఫీసర్ లేళ్ళే, ఎక్కడ చూసినా గ్రూప్ 1 ఆఫీసర్ లేళ్లే, డిఎస్పీ లేళ్లే, ఎస్పీ లేళ్లే. కాబట్టి ఫీజు రియంబర్స్మెంట్ అన్నది పీజీ విద్యార్థులకి తీసిపారేద్దామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పీజీ విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ తీసేశాడు. తెలుసా మీ అందరికీ? ఆయన అలా తీసేస్తే నువ్వు ఫీజు రియంబర్స్మెంట్ తీస్తావా, మేము వస్తే పెట్టే మొట్టమొదటి సంతకం ఫీజు రియంబర్స్మెంట్ని, మీరు తీసేసిన ఫీజు రియంబర్స్మెంట్ని తిరిగిస్తామని చెప్పి తెలుగుదేశం నాయకుడు చంద్రబాబు నాయుడు ప్రకటించాడు. 18 నెలలు అయిపోయింది, సంవత్సరంన్నర అయిపోయింది. చంద్రబాబు నాయుడు గారు సంవత్సరంన్నర అయిపోయిందండి, దాని వైపే చూడట్లేదు ఫీజు రియంబర్స్మెంట్ మీదకి. మనం ఏం చేస్తున్నాం? ఈ రెండు పార్టీలకి ఊడిగం చేస్తున్నాం. కొంతమంది వైఎస్ఆర్సీపీ జిందాబాద్ అన్నాం, కొంతమంది టీడీపీ జిందాబాద్ అంటున్నాం. మనం లేకపోతే ఈ రెండు పార్టీలు ఎక్కడున్నాయండి?
ఈ మధ్యకాలంలో టీడీపీ హయాంలో మనం చూసుకున్నట్లయితే టీడీపీ హయాంలో ఎన్ని హత్యలు, ఎన్ని దారుణమైన మానభంగాలు, దారుణమైన హత్యాయత్నాలు. మొన్న ఒక ఊరు వెళ్ళాను, ఏలూరు పక్కన దానగూడెం అని చెప్పి, అది ఊరేంటది, కైకలూరు. ఆ కైకలూరు వెళ్తే ఇద్దరు దారుణంగా కొట్టారండి. ఎందుకు కొట్టారా అని వెళ్ళాను, అరెస్ట్ చేయట్లేదు. 10 రోజులు అయింది, వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఎందుకు కొట్టారంటే వినాయకుడు ఊరేగింపు చేర్చుకుంటున్నారంట ఆ ఊర్లో కొంతమంది అగ్రవర్ణస్తులు. ఆ గుంపులోంచి చొరబడి రేషన్ తెచ్చుకున్నానికి ఇద్దరు దళిత కుర్రోళ్ళు వెళ్ళారు. మా ఊరేగింపులోకి మీరు వస్తారా అని చెప్పి కొట్టారు. పోనీ అరెస్ట్ చేశారా పోలీసులు? కొట్టినోళ్ళు వదిలేశారా? మళ్ళీ పేట మీదకి వచ్చారు, పైకి డ్రోన్లు ఎగరేశారు, వీళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో అని చెప్పి 3 సార్లు దాడికి ప్రయత్నించి కుర్రోళ్ళు చచ్చిపోయేలాగా ఉంటే పోలీసులు కూడా హాస్పిటల్కి తీసుకెళ్ళలేని పరిస్థితి తీసుకొచ్చారు. ఒక్క దాని కూడా కాదు, మొన్న గాడాల దగ్గర మధురపూడి దగ్గర ఒక కుర్రోడు, ఆ కుర్రోడిని అలాగే కొట్టారు, స్తంభానికి కట్టేసి మరీ కొట్టారు. ఎందుకు కొట్టారంటే సరైన కారణం కూడా లేదు. చాలా కాలం గట్టిగా అక్కడ ప్యాసిటేషన్ చేసి బహిరంగ సభ పెట్టిన తర్వాత పోలీసులు అరెస్ట్ చేశారు. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? రాజ్యాంగం అన్నది సక్రమంగా పనిచేయదు. రాజ్యాంగం సరిగ్గా పనిచేయదు. రాజ్యాంగం సరిగ్గా పనిచేస్తే వెంటనే అరెస్ట్ చేయాలి కదా. రాజ్యాంగం సరిగ్గా పనిచేస్తే రాజ్యాంగం దాని అంతటే అదే పని అదే చేసుకుపోతుందని ఎదవ కబుర్లు చెప్తారు నాయకులు, ఈ పార్టీలో నాయకులు, ఆ పార్టీలో నాయకులు వీళ్ళు. కానీ రాజ్యాంగం పనిచేయాలంటే దాని మీద ఒత్తిడి తేవాల్సిన బాధ్యత మన మీద ఉంది. నేను చేస్తున్న పని అదే. రాజ్యాంగం మీద ఒత్తిడి తీసుకొచ్చే ఈ దోషులను అరికడతా ఉన్నాను. నేనేమి పెద్ద గొప్పగా వెళ్ళి ఎవరిని రక్షించట్లేదు. రాజ్యాంగం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ రాజ్యాంగం పనిచేసే విధంగా నేను కృషి చేస్తున్నాను. అంతకు మించి నేను చేసేది ఏం లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పందా పుచ్చుకోండి. ఎవడో వస్తాడు ఏదో చేస్తాడని ఎదురు చూసి మోసపోకుమా. ఎప్పటికి వాడే, మీకు మీరే.
తొడగొట్టి బరిలో దిగండి, వచ్చేవాడు ఎవడో చూసుకుందాం, ఛాలెంజ్ అంటేనే అవతలోడు జడుస్తాడు తప్పితే అమ్మాయి కొట్టేస్తారే వాళ్ళు వచ్చి మీదకంటే వచ్చి కొడతానే ఉంటారు. ఇకపోతే ఈ అన్ని ప్రభుత్వాలు, జగన్మోహన్ రెడ్డి గారు 25 పథకాలు తీసాడు, ఈయనేమో 25 పథకాలు ప్రవేశపెడతాను, 25 పథకాలు పెట్టలేదు. అయినా వీళ్ళందరూ కూడా మనల్ని అంటే ఒక చీపురు పుల్ల వీనితో కూడా వీనితో సమానంగా మనతో చూడట్లేదంటే దానికి కారణం చీపురు పుల్ల అయితే చీపురు తుడుచుడానికి పనికొద్దని చెప్పి జాగ్రత్తగా చూస్తారు, పుల్ల తీసి పారేస్తారు. ఈరోజు మన జాతి పుల్లల్లా కనపడతా ఉంది వాళ్ళకి. ఈ పుల్లల్లా కనపడడానికి కారణం ఏంటంటే మన మధ్య ఐక్యత లేకపోవడం. ఈరోజు నర్సపూర్లో ఒక మంచి మెట్టేశారు సోడిదాసి శ్రీధర్ నాయకత్వంలో. ఇక్కడ ఉన్న అందరూ కలిసి ఒక మీటింగ్ పెడదాం, మన వాళ్ళందరినీ దగ్గర తీసుకొస్తాం. మా మోహన్ అంటున్నాడు, మేము ఎక్కడి నుంచి వచ్చాం తెలుసా? వారిని అమ్మాయి డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంటే నేను అనుకున్నాను ఇది ఎక్కడ ఉందిరా బాబు, చాలా దూరం అనుకుంటా. మోహన్ చెప్తుంటే నాకు అనిపించింది, అవును కదా, నరసాపూర్ ఇలా పంట దాటితే కదా కోనసీమ జిల్లా. ఏమంటే మోహన్ గారు అంటే సరదా జోక్గా చెప్తున్నాను అంతే. అంటే అక్కడ కోనసీమ జిల్లాలో కూడా ఇయ్యే పరిస్థితులు. అంబేద్కర్ కోనసీమ జిల్లా, అంబేద్కర్ కోనసీమ జిల్లా గురించి పోరాటం చేస్తే ఒక మినిస్టర్ ఇల్లు, ఒక ఎమ్మెల్యే ఇల్లు కూడా తగలబెట్టారు. ఏంటి రాజ్యాంగం వాళ్ళని అరెస్ట్ చేయడానికి రాజ్యాంగం ఏమైనా పనిచేసిందా? అటువంటి పరిస్థితులు అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కూడా ఉన్నాయి. దీని అంతటికీ మనం ఏం చేయాలంటే, మొన్న దేవిప్రసాద్ గారు నేను ఒక మీటింగ్లో మాట్లాడాం. ఏ ఊరు సార్? ఒంగోలు. ఒంగోలులో మీటింగ్లో మాట్లాడి చెప్పాను ఆ రోజున ప్రపోజల్. ఓ పని చేద్దాం సార్, మనం అందరం ఆ మీటింగ్లో జేడీ శీలం గారు ఎక్స్ మినిస్టర్ గారు కూడా ఉన్నారు, చింతామోహన్ గారు ఆయన ఒక ఎక్స్ మినిస్టర్ ఉన్నారు, ఇంకా చాలామంది ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు, వైసీపీ నాయకులు ఉన్నారు. ప్రతి ఒక్కరిని అందరినీ మనం పిలుద్దాం.
ఒక మేధోమదన సదస్సు పెట్టుకుందాం. అసలు మనకి ఈ ప్రభుత్వాల్లో మంచి ఏం జరిగింది, ఏమి న్యాయం జరిగింది, ఈ ప్రభుత్వంలో ఏం న్యాయం జరిగింది, మనకి కావలసిన హక్కులేంటి, మనం రాజ్యాధికారం గురించి ఎందుకు పోరాటం చేయట్లేదు, ఇవన్నిటి గురించి ఒకసారి చర్చించుకుంటే, అంటే మేధోమదన సదస్సు అని చెప్పి ఇగో నేను దేవిప్రసాద్ గారు కొంతమంది పెద్దలందరూ తలకు కొంత వేసుకుంటాం. మీరు ప్రతి 25 పార్లమెంటు, 26, ఇప్పుడు 27 అయినాయి, 28 పార్లమెంటు నియోజకవర్గాల నుంచి ఒక 100 చొప్పున రండి, 3000 మంది. 3000 మందికి అకామిడేషన్ అంటే 3000 సరిపడే సభ, ఆ భోజనాలు 3 రోజులు మేము ఏర్పాటు చేస్తాం. జనవరి 30, జనవరి 31, ఫిబ్రవరి 1. ఈ 3 రోజులు ఎక్కడికి వెళ్ళొద్దు, మనం భోజనం చేయడం, కూర్చోవడం. ఏ ప్రభుత్వంలో ఏం న్యాయం జరిగింది, ఏ ప్రభుత్వంలో ఏం న్యాయం జరిగింది, ఎవరు అన్యాయం జరుగుతున్నారు, ఎంతమందికి అన్యాయాలు జరిగినాయి, దీనికి మనం దీనికి అరికట్టాలి. ఒక అందరం కలిసి ఒక దిక్సూచిగా దిశగా మనం అడుగులు వేయాలంటే ఏం చేయాలి? ఆ మేధో మదన సదస్సులో మేధో మదనం చేస్తే, మేధో మదనం అంటే తెలుసా? Brain storming. ఈ బుర్రలన్నీ కలిసి నూరబెట్టేస్తే మేధోమదనం ఒక మంచి ఆలోచన, ఒక అవుట్పుట్, బ్యూటిఫుల్ అవుట్పుట్ మనం జాతికి ఇద్దాం. జాతికి ఇచ్చామంటే, దాని ద్వారా జాతిని ముందుకు తీసుకెళ్ళామంటే నెక్స్ట్ ఎలక్షన్స్లో రాజ్యాధికారం వైపు మనమే వెళ్తాం. ఎందువల్లంటే ఈ రోజున మనమే ఎక్కువ మంది ఉన్నాం. ఈ రోజున 4000 మందికి, 4 కోట్ల మందికి 80 లక్షల మంది ఎవరున్నారండి? ఎస్సీలు ఉన్నారు. 53 లక్షల మంది మాలలు ఉన్నారు. మనం కానీ ముందుకు వెళ్ళి రాజ్యాధికారం కావాలి మీకు, ఇగో మాతో పాటు మిమ్మల్ని కూడా కలుపుకుంటాం, మీకు కూడా రాజ్యాధికారం ఇస్తామంటే మాయావతి ప్రయోగం అవుతుంది. కాబట్టి ఆ మేధోమదన సదస్సుకి అన్ని పార్టీలు, కాంగ్రెస్, కమ్యూనిస్టులు, బిఎస్పి, తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ, జనసేన, ప్రతి ఒక్కరిని పిలిచి మనం 13వ తారీఖున అమలాపురంలో పెట్టారని సోదరుడు చెప్తున్నాడు కాబట్టి మనం 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు మేధోమథన సదస్సు గురించి పోస్టులు మీకు మీరే క్రియేట్ చేసి ఈ లోపల వెన్యూ అన్నది చూస్తాం మేము. 10వ తారీఖు లోపల వెన్యూ చెప్తాం. ఆ వెన్యూకి మీరు పెడితే మనకు నెల రోజులు గ్యాప్ ఉంటుంది. ఎవరెవరు వస్తారు మీరే ఖర్చులు పెట్టుకోండి. అక్కడ అకామిడేషన్ మీదే, ఏ లాడ్జీ తీసుకుంటారు ఎక్కడ తీసుకుంటారో మీదే. మనందరం కలిసి కూర్చుకుని మాట్లాడుకుందాం, జాతికి ఒక దిశ చూపెడదాం. అంబేద్కర్ వేలు చూపెడతాడు కదా, ప్రతి పేటలోనూ అంబేద్కర్ వేలుతో ఇలాగా నించుని ఒక దిశ చూపెడుతున్నట్టుగా ఇలా ఉంటాడు. ఆ దిశ ఈ మేధోమథన సదస్సు చేసేలాగా మనం ఆ మేధోమథన సదస్సుని తీర్చిదిద్దామని తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
Harsha Kumar.